సూర్యాపేట జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కారు ఢీకొట్టి కానిస్టేబుల్ దుర్మరణం చెందగా మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటన నాగారంలోని సూర్యాపేట జనగామ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. సీఏ నాగేశ్వరరావు కథనం ప్రకారం స్థానిక పోలీస్ సిబ్బంది నాగారంలోని పెట్రోల్ బంక్ సమీపంలో వాహనాలను తనిఖీ చేస్తున్న నేపథ్యంలో రోడ్డు వెంబడి కానిస్టేబుల్స్ నిలబడి ఉన్నారు. ఇంతలో తిరుమలగిరి నుంచి సూర్యాపేట వైపునకు అతివేగంతో వస్తున్న గుర్తు తెలియని కారు ముందుగా వెళ్తున్న లారీ ఆటోను తప్పించబోయి ఈ ముగ్గురిని ఢీకొట్టిందని సీఐ తెలిపారు.
అన్న, మాది లక్ష్మీదేవి కాలువ, అడ్డగూడూరు మండలం, యాదాద్రి జిల్లా. నిన్న జరిగిన యాక్సిడెంట్ దగ్గర నేను లైవ్ లో ఉన్నాను సార్. అన్న, నేను సూర్యాపేట పోయి వెళ్ళొస్తున్నా. ఆ కార్ వ్యక్తి కొండ తిరుమలగిరి నుంచి వస్తుండు. ఇక్కడ పోలీసు వాళ్ళు ఆపుతున్నారు నాగారం స్టేషన్ పరిధిలో. ఇక్కడ పోలీసు వాళ్ళు ఆపుతుంటే ఒక బైక్ ని ఆపిరు, పల్సర్ బైక్ ని. మేము అప్పటికే స్లో అయినాం, ఆపుతురని మేము అక్కడ ఆపుకున్నాం. పల్సర్ బైక్ స్లో చేసి ఆపుతుంటే వాళ్ళు అలా డీటెయిల్ తెలుసుకుంటూ కార్ ఆయన వస్తుండు అక్కడి నుంచి వెళ్ళి. ఒకసారి కార్ ఆపుదామని పోతున్నాను, అక్కడనే లైట్లు ఆఫ్ చేసుకుని వచ్చింది కార్ ఆయన. ఆఫ్ చేసుకుని వచ్చి అక్కడ గుద్దిండు. సార్ను గుద్దితే సార్ ఎగిరి వచ్చి మోరికాలలో పడ్డాడు. తర్వాత అదే విధంగా అక్కడ బైక్ ఆ బండి ఉన్న ప్లేస్ లో ఈ బైక్ ఉంది. ఈ బైక్ ని గుద్దిండు. గుద్దితే వాళ్ళు కూడా ఇద్దరు ఎగిరిపోయారు. మళ్ళీ రూట్ లో అదే రూట్ లో వచ్చి అట్నే వెళ్ళిపోయింది. అన్న, మాది లక్ష్మీదేవి.